హాయ్ అండి, మన యూట్యూబ్ ఛానల్కి స్వాగతం అండి. Jyothirmayi kitchen foodsకి స్వాగతం అండి. ఈరోజు మన రెసిపీ వచ్చేసి రాగి సంకటి చికెన్ అండి. మరి ఈ రాగి సంకటి చికెన్ నేను ఎలా చేస్తాను, ఏమేమి వేసి చేస్తాను, వీడియోకి వెళ్ళి చూద్దాం పదండి. ఈరోజు మన రెసిపీ వచ్చేసి రాగి సంకటి అండి. నేనైతే దీంతోనే ఒక గ్లాసు రాగి పిండి తీసుకున్నానండి. తర్వాత వచ్చేసి దీంతోనే ఒక గ్లాసు బియ్యం తీసుకున్నాను, రేషన్ బియ్యం తీసుకున్నానండి. అవైతే నానబెట్టి పెట్టాను. 2 సార్లు కడిగి మూడోసారి నీళ్ళు వేసి పెట్టానండి. మళ్ళీ ఈ ఒక గ్లాసు బియ్యానికి ఒక గ్లాసు రాగి పిండి అండి. ఇప్పుడు మళ్ళీ ఇది అందులోకి ఉప్పు అండి. ప్రాసెస్లోకి పోదామండి. మనము దీనిలోకి ఎసురు అయితే పెట్టుకొని దీన్ని ఉడికించుకుందాం అన్నాన్ని. నేనైతే సంకటికి ఎసురు పెడుతున్నానండి. స్టవ్ అయితే వెలిగిస్తున్నాను. నేను స్టవ్ వెలిగించానండి. ఒక గ్లాసు బియ్యం కదండి, ఒక గ్లాసు రాగి పిండి. అందుకు నేను 3 గ్లాసుల నీళ్ళు వేస్తున్నానండి. 3 గ్లాసులు వేసానండి నేను నీళ్ళు. కొద్దిగా ఉప్పు వేసుకుందామండి. మరి నీళ్ళు మరిగిన తర్వాత మనం బియ్యం వేసేసుకుందాము. కొద్దిగా అయితే సాల్ట్ వేస్తున్నాను, చూసి వేసుకుందామండి తర్వాత. ఇప్పుడైతే ఎసురు మరిగించుకుందామండి. నేనైతే 3 గ్లాసుల వాటర్ వేసానండి. అన్నం అండి బాగా మెత్తగా అవుతుందండి, జ్యూసీ జ్యూసీగా ఉంటుంది సంకటి. మనం 2.5 వేసుకుంటే ముద్దలకు ఉంటుందండి. అందుకే నేను ఎక్కువ వేసాను వాటర్, సగం వాటర్ ఎక్కువ వేసాను. ఇప్పుడు దీన్ని మరిగించుకుందామండి. మూత అయితే పెట్టేస్తున్నాను. ఎసురు అయితే మరిగిందండి, నేను మూత తీస్తున్నాను. దీంట్లో రైస్ వేసేద్దామండి. బియ్యము కడిగి పెట్టాం కదా. రాగి సంకటి చికెన్ అండి. నేనైతే చికెన్ చేసి పెట్టాను ముందే. ఒకసారి కలుపుదామండి. అన్నం బాగా మెత్తగా ఉడికించుకుందామండి. స్టోర్ బియ్యం కదా, రేషన్ బియ్యం కాబట్టి త్వరగా ఉడుకుతుందండి. సంకటికి రేషన్ బియ్యం అయితేనే చాలా టేస్ట్గా ఉంటుందండి. ఉడకడం కూడా బాగా మెత్తగా ఉడుకుతుంది. అన్నం మెతుకులు అనేది కనపడకుండా ఉంటుంది అనమాట. రేషన్ బియ్యమే తీసుకోవాలి సంకటికి. మూత పెట్టేద్దామండి, ఉడికించుకుందాం మెత్తగా దీన్ని. ఏందండి బాగా నేనైతే సిమ్లో పెట్టేశాను. బాగా ఉడికించుకుందామండి దీన్ని మెత్తగా.
బియ్యం కూడా బాగా నాన్నాయండి. నేనైతే మూత పెట్టేస్తానండి. మళ్ళీ ఒక 5 నిమిషాలు అది అన్నం మెత్తబడేంత వరకు మూత పెట్టేస్తాను. అన్నం అయితే బాగా ఉడుకుతుందండి. మనం రాగి పిండి వేసేద్దాం దీంట్లో. నేనైతే రాగి పిండి ఇప్పుడు వేస్తున్నానండి. మూత పెట్టేస్తానండి కాసేపు. మూత తీస్తున్నానండి నేను. ఒక 5 నిమిషాలు అయ్యింది. బాగా అయితే ఉడుకుతుందండి. బాగా కలిపేద్దామండి. ఇంకా తెడ్డు తీసుకొని నీట్గా అంతా ఉండలు లేకుండా కలిపేద్దాము. అన్నం మెతుకులు లేకుండా కలుపుదామండి, కనపడకుండా. తీయడం అయితే అయిపోయిందండి. ఇట్లా అంతా బాగా అనేసినాము పిండి లేకుండా. ఒక 5 నిమిషాలండి మనము వేడి పెడదాము. సిమ్లో పెట్టి ఒక 5 నిమిషాలు మగ్గిద్దామండి దీన్ని. అయిపోయింది. 5 నిమిషాలు మగ్గించి మనం ముద్దలు కడదామండి. ఇంకా బాగా అయితే లోపల బుడగలు వస్తున్నాయండి. బాగా అయితే మగ్గింది. నేను బంద్ చేస్తున్నాను. బంద్ చేస్తున్నానండి. ముద్దలు కట్టుకుందామండి మనము. ఇట్లా చేతికి తడేసుకొని బాగా ముద్దలు కట్టుకోవాలండి. ఇలా కట్టుకోవాలండి ముద్దలు బాగా. రాగి ముద్ద చికెన్ అయితే అయ్యిందండి. మనం సర్వింగ్ బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసేసుకుందామండి. ఇంకా అయిపోయిందండి మన రాగి సంకటి చికెన్ అండి ఈరోజు. మరి రాగి సంకటి చికెన్ అయితే చేసేసానండి, అయిపోయింది. చాలా టేస్టీగా అయితే ఉందండి. మీరు ఒకసారి ట్రై చేస్తారని అనుకుంటున్నాను. చాలా టేస్టీగా అయితే ఉందండి, చాలా బాగా వచ్చింది కూడా. కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి మీకు ఎలా వచ్చిందో మీరు కూడా ట్రై చేసిన తర్వాత. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్ అండి.